శుభోదయం. ఈరోజు మనం క్షాగుణింతము గుణింతాక్షర పదములు నేర్చుకుందాం. ముందుగా మనం క్షాగుణింతమును ఒకసారి వ్రాద్దాం. క్ష, క్షాకి దీర్ఘం ఇస్తే క్షా, క్షాకి గుడి ఇస్తే క్షి, క్షాకి గుడి దీర్ఘం ఇస్తే క్షీ, క్షాకి కొమ్ము ఇస్తే క్షు, క్షాకి కొమ్ము దీర్ఘం ఇస్తే క్షూ, క్షాకి వట్రోసుడి ఇస్తే క్షృ, క్షాకి వట్రోసుడి దీర్ఘం ఇస్తే క్షృ, క్షాకి యత్వం ఇస్తే క్షే, క్షాకి ఏత్వం ఇస్తే క్షే, క్షాకి ఐత్వం ఇస్తే క్షై, క్షాకి వత్వం ఇస్తే క్షో, క్షాకి ఓత్వం ఇస్తే క్షో, క్షాకి ఔత్వం ఇస్తే క్షౌ, క్ష పక్కన పూర్ణానుస్వారం చేర్చితే క్షం, క్షాకి విసర్గ ఇస్తే క్షహ. ఇప్పుడు మనం పదములను వ్రాద్దాం. క్షాతో క్షమ, క్ష మ, క్షమ. తర్వాత క్షా, క్షాకి దీర్ఘం ఇస్తే క్షా, క్షారము. తర్వాత క్షీ, క్షాకి గుడి ఇస్తే క్షీ, క్షితి. క్షితి అంటే భూమి, నేల అని అర్థం వస్తుందన్నమాట. క్షితి. తర్వాత క్షాకి గుడి దీర్ఘం ఇస్తే క్షీ, క్షీరము అంటే పాలు. తర్వాత క్షు, క్షాకి కొమ్ము ఇస్తే క్షు, క్షుధ అంటే పొట్ట, క్షుధ. తర్వాత క్షాకి కొమ్ము దీర్ఘం ఇస్తే క్షూ, క్షాకి కొమ్ము దీర్ఘం ఇస్తే క్షూ. తర్వాత క్షాకి వట్రుసుడి ఇస్తే క్షురు, తర్వాత క్షాకి వట్రుసుడు దీర్ఘం. క్షాకి వట్రుసుడు దీర్ఘం ఇస్తే క్షురు. క్షాకి యత్వం ఇస్తే క్షే. తర్వాత క్షాకి ఏత్వం ఇస్తే క్షే. క్షేత్రము. క్షే తాకింద రావతిస్తే త్రా మాకుంస్తేము క్షేత్రము. తర్వాత క్షాకి ఐత్వం ఇస్తే క్షై. క్షాకి వత్వం ఇస్తే క్షో. క్షాకి ఓత్వం ఇస్తే క్షో. క్షోభము అంటే కష్టము, ట్రబుల్ అని అర్థం అన్నమాట. క్షోభము. క్షాకి ఔత్వం ఇస్తే క్షౌ. క్షౌరము అంటే షేవ్ చేసుకోవడం అనమాట. క్షౌరము. క్ష పక్కనే పూర్ణానుస్వారం చేస్తే క్షం. క్షాకి విసర్గ ఇస్తే క్షహ. ఇప్పుడు మనం పదములను ఒకసారి చదువుదాం. క్షమ, క్షారము, క్షితి, క్షీరము, క్షుధ, క్షూ. ఇది క్షాకి వట్రుసుడు ఇస్తే క్షురు, వట్రుసుడు దీర్ఘం ఇస్తే క్షురు. క్షే క్షేత్రము, క్షై, క్షో క్షోభము, క్షౌరము, క్షం క్షహ.